What upcoming releases you have?
Cheetu, Dacoit.
Dacoit.
And then Pradeep Master గారి film that I told.
Right.
So title అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఓ wow.
Oh, so the recreation of ఆ పీకే గారి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఇప్పుడు 2024లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
సో ప్రదీప్ మాస్టర్ గారి ఫిల్మ్ అండి, అది full length character and also మంచి చెప్పే కదా ఇందాక, లైక్ జనరేషన్ ఆఫ్ 60 people, ఒకటే అమ్మాయి ఉంటుంది, ఆమె వల్ల how she's treated, how things change అన్నది మంచి స్టోరీ, వెరీ ఫన్. అంటే పరమానంద శిష్యులు స్పేస్ లో ఉంటుంది.
ఓ.
So very Funny.
wow. Paramananda చాలా ఇష్టం.
Comical way.
Very entertaining film ఇది ఉంది. అండ్ then cable Reddy, Suhas అన్నది
సుహాస్, రైట్, కేబుల్ రెడ్డి.
చేస్తున్నాం. ఇంకోటి అనంతం అని మా ఫ్రెండ్ వెంకట్ ఒక అతను చాయ్ బిస్కెట్ చేసినప్పటి నుంచి friend, he's directing the film, so అదొకటి ఉంది.